మెదక్ జిల్లాలోని థర్టీ ఫోర్ మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో పనిచేస్తున్న అన్ని రాజకీయ పార్టీలు బూత్ లెవెల్ ఏజెంట్ల జాబితాను త్వరితగతిన సమర్పించాలని RDO రమాదేవి ఆదేశించారు. ప్రత్యేక సమావేశంలో ఆమె పార్టీల నిధులతో వివరాలు చర్చించారు. నియోజకవర్గంలో మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది పోలీస్ స్టేషన్లున్నాయని, ప్రతి బూత్ కు ఒక బూత్ లెవెల్ ఏజెంట్ను అన్ని పార్టీలు తప్పనిసరిగా నియమించాలన్నారు. నియమించిన ఏజెంట్ల పూర్తి జాబితాను వెంటనే సమర్పిస్తేనే ఎన్నికల కమిషన్ అందజేయగలమని స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణలో పారదర్శకత, సమన్వయం కోసం బూత్ ఏజెంట్ల పాత్ర ఎంతో కీలకమని తెలిపారు.